ఎస్సీ ఎస్టీ కింద కేసులు ఎస్సీ ఎస్టీ కింద కేసులు పెడుతుండు. ఒకసారి మీరే వినండి అది.
మీరు కూడా అట్లా ఎస్సీ ఎస్టీ కేసులు ఏమన్నా మీదేస్తాడేమో అని భయపడి ముందుకు వస్తలేరు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. నిజమేనా? నా స్నేహితులైనా దగ్గర పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళు ఏ కులం ఏ మతం వాళ్ళ గోత్రం ఏంది నక్షత్రం ఏంది అని తెలుసుకొని మనం నడుస్తలేం. మంచి గుణం ఉన్నదా, గీడికెళ్ళి మంచిగా ఉన్నాడా, గీడికెళ్ళి మంచిగా మాట్లాడుతున్నాడా, చూపు మంచిగా ఉన్నదా అంటే చాలు. ఇప్పటి వరకు అట్లీస్ట్ తన కులం గురించి కానీ తన మతం గురించి కానీ మనం మాట్లాడినప్పుడు తను ఆ కులంలో ఉన్నాడని కేసులు వేస్తా అని బెదిరించడం కరెక్ట్ కాదు.
నేను ఎవరిని బెదిరించిన? ఎస్సీ ఎస్టీ కింద కేసులు అని నేను ఎవరిని బెదిరించిన? ఇప్పుడు వీని దగ్గరికి వచ్చిన ఎవరైతే పర్సన్ ఉన్నాడో ఆ పర్సన్ సాయి కృష్ణారావును వాళ్ళ ఫాదర్ ఇద్దరు కలిసి నాతోటి ఇలా మార్నింగ్ ఫోన్ కాల్లో మాట్లాడారు. ఆ వీడియో గురించి వాళ్ళే నాకు ఫోన్ చేసిరు, వాళ్ళు మాట్లాడారు. అందులోకి వెళ్ళి కొంచెం క్లిప్ నేను ప్లే చేస్తాను, మీరే వినండి.
హలో
హలో,
హలో
నాకు మెసేజ్ చూడు Shivakrishna.
నేను హలో
హలో
Shivakrishna, నేను సాయికృష్ణ వాళ్ళ డాడీని.
చెప్పండి అంకుల్.
నువ్వు వీడియో పెట్టినావు సరే పర్లేదు, నీకు బాధ కొద్ది పెట్టినావు, ఎట్లా పెట్టినావు పర్లేదు.
చెప్ప
తిట్లు మేమన్నా వీడియో తీస్తే తిట్టామన్నా నిన్నేమన్నా?
నేను మరి రీసెంట్గా అప్పుడు పి మన పోలీస్ స్టేషన్లో ఉండి మరి అక్కడనే లెక్క చూసుకున్నా. మరి అక్కడ పోలీస్ స్టేషన్ పిలిపిస్తే ఎందుకు రాలేదు అంకుల్?
అప్పుడు మా పరిస్థితి మంచిగా లేదు, మా ఇంట్లో లొల్లులు అది ఇది.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో అయితే ఇప్పుడు స్టేషన్లో అయితే వాళ్ళు న్యాయమే చేస్తారు కదా, అన్యాయం అయితే చేయరు కదా.
అరే స్టేషన్కి ఎందుకు పోతావు బాయా? మేము స్టేషన్ పోదామని పైసలు పెట్టామా? నువ్వు ఇస్తామని పైసలు పెట్టావు,
ఏ అంటే ఏంది ఇప్పుడు పబ్లిక్లా మరి ఇప్పుడు పబ్లిక్లా వెళ్ళి దొంగ లంగా అని చెప్పించడం ఎంతవరకు కరెక్ట్? నేను ఎస్సీ ఎస్టీ కింద మీ మీద కేసు పెట్టినా మరి నా మీద ఇప్పుడు ఎట్లా ఎలిగేషన్ చేయించారు అలా వేదాంత్ తోటి ఎస్సీ ఎస్టీ మీద నా మీద కేసు పెట్టిర్రు అని?
పెట్టలేదు. వేద వేదాంతోని ఖాళీ ఇంటర్వ్యూ ఇప్పించిన ఆయన మాట్లాడిండు.
ఏ కేసు పెట్టిర్రు అని?
వేదాంతోని ఖాళీ ఇంటర్వ్యూ ఇప్పించిన ఆయన మాట్లాడిండు.
ఏ
ఎస్సీ ఎస్టీ కేసు కింద పెడితే భయ.
ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత కొంతమంది కన్నా అర్థమైంది అని అనుకుంటున్నా. ఇప్పుడు వీడు వేదాంత్ అనటోడు ఆ మీడియా ఛానల్ అని ఒకటి పెట్టుకొని టార్గెట్ చేసి చేస్తుండా చేయట్లేదా అది మీకే తెలుస్తుంది. ఇంకొకటి, ఇప్పుడు వాళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత క్వశ్చన్ ఇచ్చేది వీడే, దానికి ఆన్సర్ ఏదైతే చెప్పాలో చెప్పిపించేది కూడా వీడేనంట. ఇప్పుడు వాళ్ళ ఫాదర్ తోటి మాట్లాడింది ఏదైతే రికార్డింగ్ ఉన్నదో అది నేను అక్కడ ప్లే చేసినా అది మీరే విన్నారు. ఇప్పుడు మీరే ఒకసారి ఆలోచించండి, వీడు నన్ను టార్గెట్ చేసి చేస్తుండా చేయట్లేదా ఒకసారి మీరే ఆలోచించండి. వీనికి ఇంకొకటి తక్కువ కులస్తులు అంటే ఒక చిన్న చూపు, అది ఉందా లేదా వీని మాటలలో మీకే అర్థమవుతుంది. వీడు మాట్లాడే మాటలకు వీడు చేసే పనులకు సంబంధం లేదు. వీడు దాని ముందు మాట్లాడేమో మొత్తం పత్తిత్తు మాటలు మాట్లాడుతుండు, వెనకాల వీడు చేసేటి ఏమో ఎస్సీ ఎస్టీ అంటే వీనికి ఒక చిన్న చూపు. ఒక్కసారి మీరే కొంచెం తెలివితోటి ఆలోచించండి.